హాయ్, నమస్తే వ్యూయర్స్. ఆంధ్ర ఐలమ్మ నెల్లూరి దుర్గంపాటి పద్మజ గారు హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో కలవడం జరిగింది. ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో తెల మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, భారతదేశంగా కూడా తన పేరు తెలియదంటూ ఉండదు. చాలా గొప్ప పోరాటాలు చేస్తుంది, ఒంటరిగానే ఎక్కువ పోరాటాలు చేస్తుంది. ఒక చాలా గొప్ప ధైర్యాన్ని కూడా మన రజక సంఘాల్లో కావచ్చు, మన ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ పార్టీ కావచ్చు, చాలా ధైర్యంగా పోరాటం చేస్తుంది. ఈమె పోరాటాన్ని గుర్తించి మరి నిజంగానే కూడా ఒక ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ఇచ్చినా కూడా తప్పు లేదని ఈ సందర్భంగా నేను చెప్తూ ఉన్నాను. నిజంగా కూడా గొప్ప అభిమాని నేను.
స్టాప్ పెట్టేద్దాం.
ఎన్నో పోరాటాలు చేసింది నిజంగా. ఇప్పుడు ప్రస్తుతానికి బిజీ షెడ్యూల్లో బిజీ షెడ్యూల్లో ఉండి కూడా ఇక్కడికి హైదరాబాద్ రావడం జరిగింది. మీకు అందరికి కూడా తన్ని పరిచయం చేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్కి రావడం జరిగింది. మన ఉద్యమాలలో సత్యన్న పేరు కూడా వినపడుతూ ఉంటుంది కాబట్టి సత్యన్న కూడా ప్రజా పోరాటాలలో చాలా సమస్యలు ఎదుర్కోవడం కూడా చూసాం. గతంలో సత్యన్నని ఆ ఒక కార్యక్రమంలో రోడ్లు వేయాలా అనే కార్యక్రమంలో కూడా పొలిటికల్గా అన్నని చాలా అణగదొక్కాలని చూశారు. ఆ సందర్భంలో కూడా మేము సత్యన్నకి సపోర్ట్గా ఆంధ్రప్రదేశ్ నుంచి మేము కూడా ఉన్నామని కూడా చెప్పాం. ఏదైతే మేము చేస్తున్న కార్యక్రమాలు మహిళలకి స్ఫూర్తిగా, మహిళలు ధైర్యంగా బయటకు రావాలి అని చెప్పనని మేము కూడా పిలుపునిస్తున్నాం. అట్లాగే మన కమ్యూనిటీలో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అనేది జరిగేటప్పుడు కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా కుల తారతమ్యం లేకుండా మతాలకి కులాలకి అతీతంగా మన పోరాటాలు ఉండాలని చెప్పని కూడా పిలుపునిస్తున్నాం. ఏదైతే ప్రభుత్వాల నుంచి మనం పొందే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా మన ఇంటింటికి చేరే విధంగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలని చెప్పనని మేము కోరుకుంటున్నాం. తెలంగాణ నుంచి, హైదరాబాద్ సిటీ నుంచి సత్యన్న తరపున మన రజక కుటుంబాలందరికీ కూడా పేరు పేరున నమస్కారం.